My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
వర్ధిల్లాలి,
మాతృభాష వర్ధిల్లాలి,
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. షిరిడి నగరంలో తెలుగు భాష వర్ధిల్లాలని అంటూ నినాదాలు మారుమోగాయి. ఈ వీడియోనే మీకు చూపించబోతున్నాం. ఎందుకంటే ఒక రాష్ట్రేతర ప్రాంతంలో రాష్ట్రేతర తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో జరిగిన ఊరేగింపు ర్యాలీ నిజంగా అందరినీ ఆకట్టుకుంది.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
తెలుగు జాతి పరిరక్షణ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 భాష వర్ధిల్లాలి.
తెలుగు భాష పరిరక్షణ.
షిరిడి సాయిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల్లో కూడా అరవై శాతానికి పైగా తెలుగు భక్తులే ఉంటారు. అదేవిధంగా షిరిడి నగరంలోని హోటళ్లలో అత్యధికంగా తెలుగువారు నడిపించే హోటళ్ళే ఉన్నాయి. అదేవిధంగా సత్రాలు, తెలుగువారికి సంబంధించిన ఆశ్రమాలు, కుల కులాల పరంగా కూడా అక్కడ ఆశ్రమాలు, సత్రాలు ఉన్నాయి. మనకందరికీ తెలిసిందే. ఈ ర్యాలీ, ఈ ఊరేగింపు ర్యాలీ ఎంతో ఆకట్టుకుంది. షిరిడీలో అక్కడికి వచ్చిన తెలుగు ప్రజలు కూడా చూసి ఒక్కసారిగా తెలుగు భాష ఈ విధంగా మన ప్రాంతం కాని ప్రాంతంలో ఈ విధంగా వర్ధిల్లాలంటూ నినాదాలు చూసి వాళ్ళంతా ఎంతో సంబరపడిపోయారు. ముఖ్యంగా ఈ ర్యా ఊరేగింపు ర్యాలీలో కర్ణాటక, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్, గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్ర, అదేవిధంగా ఇతర రాష్ట్రాలు, ఇలా పన్నెండు రాష్ట్రాలకు చెందిన ప్రజలు, ప్రతినిధులు పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు. ఈ ర్యాలీలో పాల్గొన్న వారితో పాటు అదేవిధంగా ఈ ర్యాలీ, ఊరేగింపు ర్యాలీ నిర్వహించిన రాష్ట్రేతర తెలుగు సమాఖ్య ప్రతినిధులకు ధన్యవాదాలు తెలుపుతూ మనం కూడా రాబోయే రోజుల్లో తెలుగు భాషా పరిరక్షణకు కృషి చేయాలని My Voice కోరుకుంటుంది. ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.